కిడ్నీలో రాళ్లు ఉన్నాయా? ఈ అలవాట్లు మీ కిడ్నీలో రాళ్లను మెల్లగా కరిగిస్తాయి. ఒకసారి కిడ్నీలో నుంచి రాళ్లను తొలగించినా కానీ అవి మళ్ళీ ఏర్పడడానికి యాభై శాతం ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పడడానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదటి కారణం కాల్షియం ఎక్కువగా ఉన్నట్లయితే రాళ్ళు ఏర్పడతాయి. వాటిని కాల్షియం ఆక్సలేట్ రాళ్ళు అంటారు. అదేవిధంగా రక్తంలో ఎక్కువ మలిన పదార్థాలు ఉంటే వాటిని యూరిక్ యాసిడ్ స్టోన్స్ అంటారు. ఈ రకంగా నాలుగు రకాలైనటువంటి ఈ మూత్రపిండాలలో రాళ్ళు అనేవి ఉన్నాయి, ఏర్పడతాయి. రోజుకి రెండు నుంచి రెండున్నర లీటర్ల నీరు తాగాలి. మూడు లీటర్ల వరకు తాగొచ్చు. మరి మద్యం అలవాటు ఉన్నట్లయితే మానుకోవాలి. ఈ కిడ్నీలో రాళ్ళు నాలుగు రకాలుగా ఉంటాయి. సాధారణంగా పాలకూర, బీట్రూటు, అదేవిధంగా మరి టమాటాలు, వీటిలో ఆక్సలేట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత కిడ్నీలో రాళ్ళు ఏర్పడిన తర్వాత తక్కువ మోతాదులో సోడియం క్లోరైడ్ అంటే మనం కూరల్లో వేసుకునే ఉప్పు అనేది తగ్గించాలి, తీసుకోవడం తగ్గించాలి. వాటికి తగ్గించడం వల్ల మరి కిడ్నీల మీద భారం అనేది తగ్గుతుంది. అదేవిధంగా మనం ఈ మద్యపానం అలవాట్లు మానుకోవాలి. నీరు ఎక్కువగా త్రాగాలి. మంచి అలవాట్లు ఏర్పరచుకోవాలి. మనకి ప్రకృతిలో లభించేటువంటి నిమ్మరసం అంటే నిమ్మ పండ్ల నుంచి తీసినటువంటి నిమ్మరసం, నారింజ, బత్తాయి, బత్తాయి అంటే సంత్రాలు, ద్రాక్ష, అదేవిధంగా దానిమ్మ పళ్ళు, ఇవి మనకి కిడ్నీలో ఉన్న రాళ్లను కరిగించడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీరు మంచి అలవాట్లు ఏర్పరచుకోండి. ఉదయాన్నే బ్రష్ చేసిన వెంటనే కనీసం ఒక అర లీటరు నీరు తాగడం అలవాటు చేసుకోండి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు మరి డాక్టర్ గారి సలహాలు తీసుకుంటూ ఉండాలి.
జీవితం అనేది చాలా ప్రధానమైనది. కొంతమందికి గ్యాస్ ట్రబుల్ పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలలో ఉండడం వల్ల వారికి ఈ ప్రక్కన ఉన్నటువంటి మూత్ర విసర్జన వ్యవస్థ పాడైపోతుంది. అది కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఈ మూత్రపిండాలలో రాళ్ళు కానివ్వండి, పైల్స్ కానివ్వండి ఉన్నవాళ్ళు కనీసం అర్ధ గంటకు గంటకు ఒక్కసారి ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీరు తాగడం నే అలవాటు చేసుకుంటే మంచిది. నీళ్ళే కాకుండా మజ్జిగ అనేది అమృతం మూత్రపిండాలకి. ప్రతి గంటకు ఒకసారి కనీసం ఫిఫ్టీ ఎంఎల్ మజ్జిగ కానీ, మంచినీళ్ళు కానీ, బార్లీ నీళ్ళు కానీ తీసుకుంటే మీ కిడ్నీలో రాళ్ళు తేలికగా కరుగుతాయి. Thank you very much. ఈ వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching my video.